పాకుడు పట్టిన నేల మీద సరిగా నడవగలమా? ఆలు రాకుండా మొహాలు నేర్వగలమా? పుట్టినప్పుడు బుడిబుడి బుడిబుడి అడుగులు, చిన్ని అడుగులే వేస్తాం. అలాగే లక్ష్యానికి చేరేటప్పుడు, అలాగే విజయానికి చేరువయ్యేటప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది. మొక్కను కూడా నాటంగానే వెంటనే మాను కాదు, కొంచెం టైం పట్టిద్ది మొక్క కూడా ఎదగటానికి. అలాగే విజయానికి చేరువ కావటానికి, లక్ష్యాన్ని సాధించడానికి, మనం అనుకున్న దారిలో వెళ్ళటానికి, మనం లక్ష్యం దిశగా అడుగులు వేసేటప్పుడు ఓడిపోతాం. కానీ అంతిమంగా విజయం అయితే సాధిస్తాం. కొంచెం ఓటమి అనేది కొన్ని కొన్ని గుణపాఠాలు, కొన్ని అనుభవాలు నేర్పిస్తుంది.